శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం పదహైదు. వంతెన మీద ఎవరూ ఇల్లు కట్టుకోరు. కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా పూజ్యశ్రీ అమ్మగారు అక్టోబర్ రెండు వేల పదకొండు సాయిబాబా పత్రికలో వ్రాసిన వ్యాసము. వంతెన మీద ఎవరు ఇల్లు కట్టుకోరు. పూజ్యశ్రీ మాస్టర్ గారి మహత్తరమైన సూక్తి. ఇటువంటి సూక్తి ఇంతవరకు ఎవరూ చెప్పలేదేమో. కారణం, జీవిత సత్యమంతా అందులో ఇమిడి ఉంది. వంతెన దేనినైనా దాటటానికి మాత్రమే ఉపయోగిస్తాము. దీనికి మరొక అర్థము అతిక్రమించడం అని కూడా చెప్పుకోవచ్చు. మానవ జీవితమే వంతెన. దీని ద్వారా జన్మ పరంపరలను అతిక్రమించవచ్చు. అలా అతిక్రమించటానికి ఉపయోగపడే పరికరము ఈ జన్మ. ఈ పరికరంతో అతిక్రమించాలి కూడా. కారణం, ఇట్టి అవకాశం మరే జన్మ ఎత్తినా రాదు. అసలు స్వంత ఇల్లు ఎందుకు కట్టుకుంటాము? మనది అనేది మన మనకొకటి ఎప్పటికీ ఉండాలని. అలాగే మన స్వంతంగా మనకు ఉండాలని పొలాలు, స్థలాలు, నగలు, నాణ్యాలు, భార్యా బిడ్డలు మొదలైన వాటినెన్నింటినో సమకూర్చుకుంటాము. అవన్నీ సమకూర్చుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. చివరకు అన్నీ వదిలి వెళ్ళిపోతాము. అయితే జీవించి ఉన్నంతకాలము వాటిని సుఖంగా అనుభవిస్తూనే ఉన్నాం కదా అని మనకు అనిపించవచ్చు. సుఖంగా అనే మాటకు అర్థమేమిటి? భర్తను లేక భార్యను, బిడ్డలను పొందినప్పటికీ, ఇల్లు, వాకిలి, నగ నట్ర సంపాదించుకున్నప్పటికీ మనం సుఖంగా ఉండగలుగుతున్నామా? లేక ఇవన్నీ మనకు ఉన్నాయనే తృప్తిని మనకు మనం పూర్తిగా పొందగలుగుతున్నామా? ఇంకా ఏదో పొందాలన్న ఆశ లేక అసంతృప్తి లేకుండా ఉన్నాయా? ఈ విషయం కొంచెం ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. అంటే ఇక్కడ అన్నీ వదులుకొని జీవించాలా అని మనకు అనిపించవచ్చు. అలా అని కాదు. ఇక్కడ సుఖశాంతులతో ఉండాలనుకోవటం సమంజసమే. వాటి కోసం ప్రయత్నించటము సమంజసమే. అందుకోసం ఇల్లు, వాకిలి, భార్యా పిల్లలు కావాలనుకోవటం కూడా తప్పు కాదు. కానీ వాటి ద్వారా సుఖశాంతులు పొందగలుగుతున్నామా అన్నది ప్రశ్న. అవి కావాలనుకోవటంలో సుఖశాంతులను కోల్పోవటం ఒక ఎత్తైతే, ఇవి ఉన్నా కూడా సుఖశాంతులు లేకుండా ఉండటం మరొక ఎత్తు. వీటన్నింటికీ మూల కారణం ఏమిటి? మనం రాగద్వేషాదులతో చిక్కి వాటికి సంబంధించిన మానసిక శారీరక క్రియలలో కొట్టుకుపోవటం. దాని దాని పర్యవసనమే అశాంతి. దాని పర్యవసనమే జన్మ పరంపరలు. ఎన్ని జన్మలెత్తినా ఈ అశాంతి తరగడమంటూ ఉండదు, పెరగడమే తప్ప. ఈ అశాంతికి కారణం ద్వేషమే కానక్కర్లేదు, రాగం కూడా అవ్వచ్చు. ఈ రాగద్వేషాదులకు అనేక అనేక కారణాలు, అనేక అనేక పర్యవసానాలు. వీటితో మనిషి ఎవడి స్థాయిలో వాడు అత అతలాకుతలమైపోతాడు. దాని నుంచి బయటపడనూ లేడు, శాంతిగా ఉండనూ లేడు. బయటపడటానికి పరిష్కార మార్గం కూడా తెలియక, గమ్యం లేక కోటాను కోట్ల జన్మలెత్తుతూ సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడు.
దీనికంతటి దీనికంతెక్కడా? మరి ఈ అశాంతి తీరేదెలా? అందుకని శాంతిని పొందటానికి మార్గం తెలుసుకోవాలి. మానవ జన్మకు మూలమేమిటో తెలుసుకోవాలి. అసలు వంతెన మీద ఇల్లు కట్టుకోవాలనుకోవడం అంటే ఏమిటన్నమాట? వంతెన మీద నుంచి దాటిపోకుండా అక్కడే ఎప్పటికీ ఉండిపోవాలని అనుకుంటున్నాడన్నమాట. అలాగే మానవ జీవితం అనే వంతెన మీద జన్మ పరంపరలను దాటిపోకుండా ఎప్పటికీ ఇక్కడే అనేక జన్మలెత్తుతూ ఉండాలనుకోవడం అన్నమాట. ఏమి ఎన్ని జన్మలైనా ఎత్తవచ్చు, అన్ని విధాలా సుఖపడే జన్మ రావచ్చు కదా, అప్పుడు ఇక్కడే సుఖశాంతులతో ఉండవచ్చు కదా అనిపించవచ్చు. అది నిజమే. కానీ సుఖశాంతులతో కూడిన జీవితం రావాలంటే ఏం చెయ్యాలి? అందుకు మన పెద్దలు ఏం చెప్పారు? ఆ సుఖశాంతుల కోసం మనం పూజించే దేవతలు, ఆరాధించే మహాత్ములు ఏమి చెబుతున్నారు? వా వాటి గురించి ఆలోచించి ఆచరించటానికి ప్రయత్నించినప్పుడే సుఖశాంతులు పొందగలుగుతాము. మనం దేనినైనా మన ఇష్టాయిష్టాలను అనుసరించే చేస్తుంటాము. ఒక పని ఇష్టం ఉన్నది చెయ్యాలనుకుంటాము, మరొకటి ఇష్టం లేదు చెయ్యాలని ఉండదు. అలాగే మాటలు, మిగతా అన్ని విషయాలు కూడా. అయితే మనకు ఇతరులతో సంబంధం ఉంది కనుక వారికి ఇష్టాయిష్టాలుంటాయి కనుక మన ఇష్టాయిష్టాల ప్రకారం ప్రవర్తించటానికి అన్నింటిలోనూ అవకాశం ఉండదు. అక్కడే వస్తుంది అశాంతి. పోనీ అవతలి వారి ఇష్టాయిష్టాల ప్రకారం పోదామంటే అవి సరైనవి అని మనకు అనిపించదు కనుక చెయ్యాలనిపించదు. కనుక బాహ్యంగా ఘర్షణ పడినా పడకపోయినా మానసికంగా ఘర్షణ తప్పదు. అదే అశాంతికి కారణం. మరి దీనికి అది దీనిని అధిగమించడం ఎలా? దీనికి పరిష్కార మార్గాలు పెద్దలు అనేక విధాలుగా చెప్పారు. ఏ మార్గం ప్రకారం చూచినా మన ఇష్టాలను వదులుకో వదులుకోక తప్పదు. అంటే ఇష్టాయిష్టాలు వదులుకుంటే కానీ శాంతి రాదన్నమాట. ఇష్టాయిష్టాలను వదులుకుంటే ఇక జీవితం ఏమున్నది? ప్రతీదీ అవతలి వారి ఇష్ట ప్రకారం చేస్తూ పోవడమేనా అని అనిపించక తప్పదు. ఇక్కడ ఇష్టాయిష్టాలను వదులుకోవడం అంటే మనకేమి వద్దని అనుకో అనుకోవటం కాదు. మనకిష్టమైనవి సంభవించినా ఇష్టము లేనివి చెయ్యవలసి వచ్చినా అది మన కర్మ ఫలితంగా వచ్చిందనో లేక భగవంతుడు ప్రసాదించిందనో తలచినట్లయితే వాటి పట్ల సంతోషము, బాధ కలగ కలగటం జరగదు. అప్పుడు సుఖాలకు పొంగపో పొంగపో పొంగకపోవటము, దుఃఖాలకు కృంగకపోవటము జరుగుతుంది. తరువాత అన్నింటి పట్ల నిర్లిప్త భావం కలుగుతుంది. నిర్లిప్తత అంటే జడత్వం కాదు, శాంతిని పొందటం. అప్పుడు మనం కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఫలితాల పట్ల నిర్లిప్తులమై ఉంటాము. అందువలన శాంతిని పొందుతాము. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. అన్నీ కాలగర్భంలో కలిసిపోవలసిందే. ఎందరో రాజులొచ్చారు, రాజ్యాల కోసం కొట్టుకున్నారు, ఏలారు, పోయారు. అలాగే ఎన్నో కోటాను కోట్ల మానవులు మనలాగే వచ్చారు. అనేక కోరికలతో సుఖదుఖాలకు రాగద్వేషాలకు లోలై లోనైన వారు సుఖదుఖాలకు రాగద్వేషాలకు లో లోనైన వారు తగవులు పడ్డారు, గెలిచారు, ఓడారు, తప్పుకోలేని అశాంతితోనే మరణించారు. నేడు మనము అంతే. పది సంవత్సరాల క్రితం ఉన్న సుఖదుఖాలను తల్ తలుచుకుంటే అవి ఎంత అశాశ్వతాలో అర్థమవుతుంది. కొన్ని సుఖాలను పొందినా దుఃఖాల వలన వచ్చే అశాంతే ఎక్కువ. అంటే తమ కావాలనుకున్న దాన్ని పొందలేకపోవటము, ఇతరులతో నిత్య జీవితంలో వచ్చే చిన్న పెద్ద వైషమ్యాలు, తగవులు, మాట పట్టింపులు, వీటన్నింటితో కాలం ఎలా గడిచిపోయిందో సరిగా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది మనం ఎంత అజ్ఞానంలో అజ్ఞానంలో ఉన్నామో. శాశ్వతమైన శాంతిని పొందే మార్గం కళ్ళ ముందు కనిపిస్తున్నా దానివైపు కన్నెత్తైనా చూడకుండా ఎలా రాగద్వేషాలతో అలమటిస్తున్నామో. అందుకే కాబోలు మన కోసం మహాత్ములు మన అజ్ఞానాన్ని చూచి ఎంతో ఆవేదన పడతారు, అవతరిస్తారు. దాన్ని పోగొట్టుకోవటానికి ఎన్నో ఎన్నెన్నో మార్గాలు చెబుతారు, చూపిస్తారు, ఆచరిస్తారు కూడా. బిడ్డ తనకు పనికిరాని దానికోసం ఏడుస్తుంటే వద్దని ఎంతగా నచ్చజెప్పాలని తల్లి ఆరాటపడుతుందో, మంచిదానిని ఇవ్వటానికి ఎంతగా ప్రయత్నిస్తుందో, అలాగే మహాత్ములు కూడా మన శ్రేయస్సు కోసం పాటు పడుతూనే ఉంటారు. కానీ మనమే ఇది శాశ్వతమని భ్రమించి అశాంతిలో ఇంకా ఇంకా కూరుకుపోతున్నాము కూరుకుపోతుంటాము. కానీ తల్లి వలనే మహాత్ములు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు మానుకోరు. అలాంటి వారే పూజ్యశ్రీ మాస్టర్ గారు. మనం ఆ శాంతిని ఎలా పొందాలన్న పొందాలనో దానికి పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితమే ఉదాహరణ. ఆయన తమ జీవితంలో చిన్నప్పుడే ఎన్నో కష్టాలను అనుభవించారు. ఈ దుఃఖముక్తికి మార్గాన్ని తీవ్ర అన్వేషణతో తీవ్ర సాధన చేసి కనుగొన్నారు. తర్వాత సాయినాథుని అనుగ్రహం పొందాక తాను పొందిన శాంతిని అందరికీ తెలియజేయాలన్న తపనతో ప్రచార కార్యక్రమం చేపట్టారు. నిజ నిజమైన ఆధ్యాత్మికత ఎలా ఉంటుందో, నిజమైన మహాత్ములు ఎలా ఉంటారో తెలియచెప్పటానికి తమ శాయశక్తులా ఉద్యమించారు. ఆ ప్రయత్నంలో ఆయన నకిలీ ఆధ్యాత్మిక వైపు నుంచి వచ్చి లౌకికుల వైపు నుంచి కూడా అనేక విధాలుగా ప్రతిఘటనలు ఎదుర్కొన్నారు. అంతేకాక ఆర్థిక సమస్యలు, ఆధ్యాత్మిక సమస్యలు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు ఎన్నింటినో వారు ఎదుర్కొన్నారు. అయినా ఎప్పుడూ ఆయన ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. తాను నమ్మిన సత్యం పట్ల, నమ్ముకున్న సాయినాథుని పట్ల విశ్వాసాన్ని విడనాడలేదు. తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించుకుంటూ తన మార్గాన తను ముందుకు నడిచారు. తనను గురువుగా, గొప్ప ఆధ్యాత్మికవేత్తగా కొందరు ప్రశంసించినా, మరొక విధంగా నిరసించినా ఆయన పొంగక కృంగక ఒకే విధంగా ఉన్నారు. భగవంతుని పట్ల విశ్వాసం ఉన్నా, కర్మ సిద్ధాంతం పట్ల విశ్వాసం ఉన్నా అదే. ఆయనకు వంతెన మీద ఇల్లు కట్టుకోవాలనుకోవటం ఎంతటి తెలివి తక్కువతనమో తెలుసు. అందుకే ఆయన వంతెనను దాటి అవతలి తీరానికి చేరారు. అంతులేని ప్రశాంతతను, ఆనందాన్ని అనుభవించారు. దానిని అందరికీ పంచాలని ప్రయత్నించారు. అందుకే మనం ఆయననే ఆదర్శంగా తీసుకోవచ్చు, తీసుకోవాలి కూడా. మాటలు చెప్పటం సులభం, ఆచరించటమే కష్టం. అయినా ఈ దుఃఖ సాగరాన్ని దాటాలంటే ఆచరించక తప్పదు. ఆయన మన మంచి కోసం చెప్పని విషయం లేదు, చెయ్యని ప్రయత్నమూ లేదు. అశాంతికి దూరం అవటానికి వచ్చే అవరోధాలను ఎలా తొలగించుకోవాలో చెప్పటమే కాక శాంతిని పొందే మార్గాలు కూడా ఎన్నో తెలియజెప్పారు. వాటిలో ఒకటి వంతెన మీద ఎవరు ఇల్లు కట్టుకోకు కట్టుకోరు అన్న సూక్తి. వంతెన మీద ఎవరు ఇల్లు కట్టుకోరు అన్న సూక్తి. ఆయన నసి ఆయన చెప్పిన ఈ సూక్తిలో ఎన్నెన్ని అర్థాలున్నాయో. ఈ ప్రపంచమంతా నశించిపోయేదే, ఏదీ ఇక్కడ నిలవదు. మరి నువ్వెందుకు నిలుస్తావని అనుకుంటున్నావు? ఇక్కడ ఎన్ని జన్మలెత్తినా శాంతి కోసం వెంపర్లాడుతూ అశాంతితో మ్రగ్గవలసిందే. ఎన్ని జన్మలెత్తినా అశాంతే ఉన్నప్పుడు ఎన్ని జన్మలైనా ఎత్తాలని ఎందుకు కోరుకుంటున్నావు? శాశ్వతానందాన్ని పొందాలని ఎందుకు అనుకోవటం లేదు? ఎండమావులను చూచి నీళ్లని భ్రమపడుతూ దానివల్ల దాహం తీరాలని ఎందుకు పరుగులెడుతున్నావు? ఇదిగో చూడు, నిన్ను ఈ దుఃఖసాగరము నుంచి దాటించటానికి సాయి సమర్థులు సిద్ధంగా ఉన్నారు. ఆయనను పట్టుకుని ఈ వంతెనను దాటిపో, అపారమైన శాంతిని పొందు అని అని ఆయన ఉద్బోధిస్తున్నారు. ఇక ఆలస్యం ఎందులకు? పూజ్యశ్రీ మాస్టర్ గారు డెబ్బై ఐదవ జన్మదిన కృతజ్ఞతా మహోత్సవం సందర్భంగా మనం ఈ రాగద్వేషాల వలయం నుండి తప్పుకునే ప్రయత్నం చేద్దాం. వాటికి వచ్చే అవరోధాల నుంచి వాటికి వచ్చే అవరోధాల నుంచి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏం చెప్పారో వారి గ్రంథాల పారాయణం ద్వారా, ప్రపంచ ప్రవచనాల ద్వారా తెలుసుకుని ఆచరించటానికి ప్రయత్నిద్దాము. ఈ వంతెనను దాటే ప్రయత్నం చేద్దాము. అట్టి సంకల్పాన్ని దృఢంగా నిలుపుకోవటం కన్నా ఆయనకు మనం చెప్పుకునే కృతజ్ఞత మరేమున్నది? జై సాయి మాస్టర్.